Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన వ్లాగ్లో ఏంటి స్టార్టింగ్లోనే ఎగ్స్ చూపిస్తున్నావు అక్క అని చెప్పి చూస్తున్నారా? ఎగ్స్ చూపించాము అంటే అది ఎగ్తో సంబంధించింది అని అర్థం కదండి. ఈరోజు అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చూపించబోతున్నానండి. మా స్కూల్లో మా వంట మాస్టర్ చేసిన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఎలా చేస్తున్నాడు ఏంటి అనేది అయితే వీడియోలో చూసేయండి. ముందుగా వెజిటేబుల్స్ అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నారు. ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ క్యాబేజీ, క్యారెట్ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాడండి. ఇప్పుడు ఎగ్స్ అయితే మొత్తం పగలగొట్టి అయితే పెట్టేసుకుంటున్నాడు. ముందుగా అండి ఆయిల్ అనే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దానిలో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాడు. ఆయిల్ హీట్ అయ్యే లోపలైతే ఎగ్స్ అనేది అయితే పగలగొడుతున్నారండి. అన్నీ ఒక దానిలో అయితే వేసుకుంటారు. ఏంటక్క ఇప్పుడు స్పెషల్గా ఎగ్స్తో చూపిస్తున్నావు, ఈరోజు స్పెషల్ ఏంటి అని చెప్పి చూస్తున్నారండి. చాలా వరకు హాస్టల్లో ఉండే పిల్లలు సండే సాటర్డే వచ్చింది అంటే చాలు దాదాపుగా ఇంటికైతే వెళ్ళిపోతారు కదా. వెళ్ దాదాపుగా అయితే ఇంటికైతే వెళ్ళిపోతారు. మా స్కూల్లో అయితే ఎక్కువ శాతం అయితే స్కూల్లోనే అయితే పిల్లని పిల్లలు అయితే ఉంటారండి. ఇంకా వాళ్ళ కోసం సండే అన్న ఏదో ఒక స్పెషల్ అయితే చేయించాలి కదా మనం. సండే వాళ్ళు ఇష్టంగా తినేదైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా వరకు అయితే ఇష్టంగా తింటారండి పిల్లలు. ఆ ఉద్దేశంతో అయితే ప్రతి సండే నైట్ అయితే egg fried rice egg fried rice కొంతమంది అయితే తినని వాళ్ళకైతే ఫ్రైడ్ రైస్, అది కూడా దాదాపుగా తినని వాళ్ళైతే ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ కోసం మళ్ళీ రైస్ కర్రీస్ అయితే ఎక్కువ శాతం అయితే ఉంటాయండి మా హాస్టల్లో. ఇంకా ఇంకా ఎగ్స్ అయితే పగలు కొట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఎగ్ అనేది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఎక్కువ ఎంత ఏగితే అంత స్మెల్ అనేది ఎగ్ అనేది స్మెల్ ఉండదు కదా, అందువల్ల బాగా అయితే వేయించుతున్నాడు. ఇప్పుడు దానిలో అండి ముందుగా కట్ చేసి పెట్టుకున్న అయితే క్యాబేజీ, ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు అయితే వేస్తున్నాడండి. వేసుకొని బాగా వేగనివ్వాలి. దాదాపుగా అండి పిల్లలకి ఇష్టంగానే దాదాపుగా పిల్లలకి ఏం నచ్చుతాయి ఏంటి అనేది అయితే తెలుసుకొని మరీ అయితే చేపిస్తామండి మేము. టేస్ట్ అయితే మా వంట మాస్టర్ అయితే ప్రతిదీ అయితే చాలా వరకు టేస్ట్గా అయితే చేస్తాడు. చాలా బాగుంటాయి కర్రీస్ కానీ అండ్ ఏ ఏ రైస్ చేసినా వీక్లీ వన్స్ ఏదో ఒక స్పెషల్ అయితే పెడతారండి. ఇంకా బాగా పచ్చి వాసన అయితే పోయే వరకు వేయించుకోవాలండి.
ఇప్పుడు ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న రైస్ అండి. దాదాపుగా పిల్లలు ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్లో వస్తారనంగా అయితే త్వర త్వరగా అయితే చేసేస్తాడు. వేడి వేడిగా వాళ్ళకి ఇస్తే కొంచెం ఎక్కువ తింటారు అన్న ఉద్దేశంతో వాళ్ళు వచ్చే సమయానికే చేస్తారండి. ఇంకో ఫైవ్ మినిట్స్లో పిల్లలు వస్తారనంగా అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది అయితే చేస్తారు. ప్రతిదీ అండి ఎక్కువ శాతం వేడిగా ఉంటే అంటారు కదా, వేడిగా ఉంటే కొంచెం ఎక్కువ తింటారు అని చెప్పి, అలాగే ప్రతిదీ అండి వేడి వేడిగా సర్వ్ అయితే చేస్తారు మా స్కూల్లో అయితే. ఇంక ఇప్పుడు దానిలో అయితే తగినంత కారం, తగినంత ఉప్పు అండ్ తగినంత పసుపు అయితే వేసుకున్నామండి, టేస్ట్కి తగినంత. ఇంకా గరం మసాలా అండ్ చికెన్ మసాలా కూడా వేసుకొని అయితే వేయించుకుంటున్నామండి. ఇంకెక్కువ శాతం అల్లం వెల్లుల్లి అయితే దీనిలో వెయ్యరంట. ఇంక ఇలా అయితే మా వంట మాస్టర్ స్టైల్లో అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. పిల్లలు కూడా దాదాపుగా చాలా వరకు అయితే ఇష్టంగా తింటారండి ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది. నచ్చని వాళ్ళైతే ఎవరు ఉండరు కదా, దాదాపుగా పిల్లలు అయితే బాగా తింటారు. వీక్లీ వన్స్ అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది అయితే ఉంటుంది. Weekly once egg fried rice and weekly ఏదో ఒక రో అంటే ఫ్రైడే రోజు అయితే ఎగ్ అండి, బాయిల్డ్ ఎగ్ అయితే ఇస్తారు. అలాగా వీక్లీ టూ టైమ్స్ అయితే ఎగ్స్ అనేది అయితే వస్తాయండి. ఒకరోజు నాన్ వెజ్ అయితే వస్తుంది. అకేషన్ బట్టి అన్నీ మారుతా చేంజ్ అవుతూ ఉంటాయండి. అకేషన్ కొంచెం పెద్దదైతే ఇంకా పులిహార ప్రసాదాలు ఏదో ఒకటైతే చేస్తూ ఉంటారు. ఏది అనుకుంటే అది అండి. చాలా వరకు పిల్లలకి కొత్తగా ట్రై చేసి పెట్టాలన్నది వాళ్ళు ఇష్టంగా కొత్తగా ఉండాలి అని వాళ్ళు ఇష్టంగా తినేదైతే దాదాపుగా అయితే ట్రై చేస్తాము. ఇంకా మా వంట మాస్టర్ స్టైల్లో అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చివర్లో కొత్తిమీర అయితే వేసుకొని గార్నిష్ అయితే చేసేసుకుంటున్నామండి. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ చూస్తే నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దండి. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay friends, bye. Thank you for watching.